ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా World DiabetesDay నిర్వహిస్తారు. Two thousand twenty five theme "No more and do more for diabetes at work", అంటే పని స్థలంలో మధుమేహంపై మరింత అవగాహన, మరింత శ్రద్ధ అని డాక్టర్ లావణ్య కటకం అన్నారు. నవంబర్ పద్నాలుగున ప్రపంచ మధుమేహం రోజు సందర్భంగా గుంటూరు కొత్తపేటలో డాక్టర్ లావణ్యస్ అశ్వనిఎండొక్రైన్ సెంటర్ మరియు ఆర్థోకేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు డాక్టర్ లావణ్య కటకం మాట్లాడుతూ, జీవితాంతం జాగ్రత్త అవసరమైన వ్యాధి డయాబెటీస్ అని, నియమిత వ్యాయామం, సరైన ఆహారం, రక్తంలో చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా పరిశీలించుకోవడం ద్వారా దీన్ని నియంత్రణలో ఉంచవచ్చని డాక్టర్ లావణ్య తెలిపారు. మధుమేహం ఉన్నవారు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ తమ జీవన శైలిలో చిన్న చిన్న మార్పుల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని డాక్టర్ లావణ్య గుర్తు చేశారు. తమ హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ లావణ్య కటకం తెలిపారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ లావణ్య కటకం, అశ్విని ఎండోక్రైన్ సెంటర్ గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ World DiabetesDay జరుపుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. సో ఈ రోజుని డాక్టర్ ఫెడరిక్ బ్యాంటింగ్ అని ఇన్సులిన్ కనుగొన్న శాస్త్రవేత్త జ్ఞాపకార్థంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా World DiabetesDay జరుపుతున్నారు. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పని ప్రదేశంలో కూడా వచ్చే స్ట్రెస్ వల్ల కానీ, టార్గెట్లు రీచ్ అవ్వట్లేదన్న దీనికోసం పడే తాపత్రయం వల్ల కానీ వచ్చే షుగర్ కంట్రోల్ లేకపోవటాన్ని గురించి అవగాహన పెంచడం కోసం ఈ సంవత్సరం యొక్క World DiabetesDay theme జరుగుతున్నది. ఇంకొకటి అవగాహన పెంచడం కోసం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా వయసు రీత్యా పెద్దవారిలోనే వస్తుంది షుగరు, చిన్నవారిలో రాదు అన్నదేం లేకుండా ప్రతి వయసు వారికి కూడా షుగర్ వస్తుంది అన్న దాని గురించి కూడా అవగాహన పెంచడం కోసం ఈ World DiabetesDay జరుపుతున్నారు. ప్రస్తుతానికి పది కోట్ల మంది భారతీయులకి షుగర్ వ్యాధి అనేది ఉన్నది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి మూడు నెలలకి ప్రతి నెలకి వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలకు సెలవులు పెట్టుకుని వాళ్ళు వెళ్ళి డాక్టర్ని సంప్రదించడం, టెస్టులకి వీటన్నిటికీ వాళ్ళ పని దినాలు పోతున్నాయి. దాంతో పాటుగా ఖర్చు అనేది పెరుగుతున్నది. సో దీన్ని నియంత్రించుకోవడం కోసం అందరిలోనూ కొంచెం ఆరోగ్యాన్ని గురించి అవగాహన పెంచడం కోసం ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను. సో డయాబెటీస్ అంటే మనకి దానివల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ లేకపోవటం వల్ల నరాల ప్రాబ్లమ్స్, కిడ్నీ అత్యధిక మరణాలకు కారణం కలిగే వ్యాధి అన్నమాట. సో మనం షుగర్ కంట్రోల్ ఎలా పెట్టుకోవచ్చు అంటే ప్రతి మూడు నుంచి నాలుగు నెలలకు ఒకసారైనా డాక్టర్ని సంప్రదించాలి. ఇచ్చిన మందులను క్రమ పద్ధతిలో వేసుకోవాలి. వాటి గురించి ఏదన్నా మీకు అభ్యంతరం కానీ ఇబ్బందులు కానీ వస్తే వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించి మళ్ళీ దాన్ని మార్చుకోవాలి. అంతేగాని సోషల్ మీడియాలో వస్తున్నవి వాటన్నిటి గురించి కూడా మీరు అపోహలకు పోయి మందులు ఆపేసి ఏదో డైట్ ఫాలో అవుదామని చేయటం అపోహ.
దానివల్ల మీకు ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ అనేవి డైట్ లో తగ్గించుకోవటం మాత్రమే షుగర్ కి వచ్చే మార్గం, కంట్రోల్ పెట్టుకునే మార్గం. అంతేగాని తిండి మానేస్తే షుగర్ పూర్తిగా తగ్గిపోద్ది అన్నది అపోహ. ఎక్సర్సైజ్ అన్నది రోజుకి ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు జాగింగ్ కానీ వాకింగ్ కానీ వారి వయసు రీత్యా చేయగలిగేంత వరకు చేయటం మంచిది. ఈ మధ్య ఏంటంటే కొంచెం పెద్దవారు మోకాళ్ళ నొప్పులు, ఎక్సర్సైజ్ సీట్ నుంచి లేచి కొంచెం రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలు అటు ఇటు తిరగలిగితే మంచిది. ఇంకొకటి మీరు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, షుగర్ వ్యాధి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మీరు బాగా అర్థం చేసుకుని దాని గురించి మనం కంట్రోల్లో పెట్టుకుంటే మాత్రం వయసుని పెంచుకోవచ్చు. షుగర్ రావటం వల్ల ఐదు నుంచి పది సంవత్సరాల ఆయుష్ తగ్గే అవకాశం ఉంటుంది. దీన్ని పెంచుకోవటం కోసం మనం కొంచెం ఎక్సర్సైజ్ మీకు రిస్క్ అనేది పెరుగుతుంది, హార్ట్ కానీ పక్షవాతాలకు కానీ హార్ట్ అటాక్లు కానీ పక్షవాతాలు కానీ పెరిగే అవకాశం ఉంటుంది.